ఓం నమో శ్రీ మహావిష్ణువాయ నమః. ఈరోజు చాలా ఉత్కృష్టమైనటువంటిది, ప్రపంచంలోనే ఒక్క దేవాలయం ఉన్నది. అది ఏమిటంటే ప్రపంచంలోనే విష్ణు కూర్మావతారంలో ఉన్న ఏకైక ఆలయం ఇది. ఎక్కడుందో తెలుసా? మహావిష్ణువు అన్ని అవతారాల్లో దుష్ట శిక్షణ జరిగింది, కానీ కూర్మావతారంలో మాత్రం అలా కాలేదు. క్షీరసాగర మథనంలో కూర్మావతారం ధరించిన శ్రీ మహావిష్ణువు అదే అవతారంలో పూజలు అందుకుంటున్న ఆలయం ఈ ప్రపంచంలో ఒక్కటే ఉంది. ఆ ఆలయం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం ఎంతో అదృష్టం. అది ఒక విశేషం కూడా. ఎన్నో అరుదైన ప్రదేశాలకు, విశేషాలకు నిలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనడంలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా ఇక్కడి అనేక ప్రాంతాలు ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులను ఆకర్షిస్తూ ఉంటాయి. ఆ జాబితాలో చెప్పుకోదగ్గ అరుదైన ప్రదేశం శ్రీకూర్మం. మహావిష్ణువు కూర్మ రూపంలో ఉన్న ఆలయం ప్రపంచంలో ఇదొక్కటి కావడం విశేషం. శ్రీకాకుళం పట్టణం నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మంలో ఈ అరుదైన దేవాలయం ఉంది. గర్భగుడిలో కొలువైన కూర్మనాథస్వామి విగ్రహం నుంచి ఆలయం వెలుపల గల నిర్మాణాల వరకు ఇక్కడ ప్రతీదీ ప్రత్యేకమే. అసలు శ్రీకూర్మమ్మ యొక్క చరిత్ర ఏమిటి, అక్కడి విశేషాలు ఏమిటి? ఇప్పుడు ఆ ప్రశ్నలకు జవాబులు తెలుసుకుందాం. అదేంటో, శ్రీకూర్మంకి ఆవిర్భావానికి సంబంధించి స్పష్టమైనటువంటి చారిత్రక ఆధారాలు లేవు. కానీ పురాణాల కథనం ఈ విధంగా ఉంది. పూర్వం శ్వేత చక్రవర్తి అనే రాజు దక్షిణ సముద్ర తీరాన ఉండే శ్వేతపురం అనే పట్టణమును పరిపాలించేవాడు. అతని భార్య విష్ణుప్రియ పరమ విష్ణు భక్తురాలు. ఒక రోజున ఏకాదశి వ్రతం దీక్షలో ఉన్న ఆమె వద్దకు భర్త శ్వేత చక్రవర్తి కామమోహితుడై వస్తాడు. దీంతో భర్తను వేచి ఉండమని చెప్పి ఆమె పూజామందిరంలో విష్ణువును ధ్యానిస్తుంది. ఓవైపు భర్త, మరోవైపు భక్తి. ఈ సంకట స్థితి నుంచి తనకు బయట పడేయాలని విష్ణువును వేడుకుంటుంది.
క్షీరసాగర మదనంలో కూర్మ రూపమున దేవతలను ఆదుకున్న విధంగా తనను ఆదుకోమని ప్రార్థిస్తుంది. ఆమె మొరవిన్న విష్ణువు అక్కడే గంగను ఉద్భవింపచేస్తాడు. ఆ గంగ ఉధృతంగా రాజు వైపు రావడంతో అతడు భయంతో పరుగిడి ఓ పర్వతము పైకెక్కుతాడు. అక్కడ ఏం జరిగిందని మంత్రిని వివరములు అడగడంతో అతడు చెప్పింది విని పశ్చాత్తాపం చెందుతాడు. తనకు మరణమే శరణ్యమని దుఃఖిస్తున్న సమయంలో నారదుడు అటుగా వచ్చి శ్రీకూర్మ మంత్రమును జపించమని చెప్పి చెబుతాడు. ఈ గంగా వంశధార పేరుతో సాగరంలో కలుస్తుందని, ఇది సాగర సంగమ ప్రదేశమని సెలవిస్తాడు. శ్వేత చక్రవర్తి కూర్మ మంత్రంతో కొన్నేళ్ల పాటు విష్ణువుని పూజించగా ఓ రోజు మహావిష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థ గుండం నుంచి బయటకు వచ్చి దర్శనమిస్తాడు. దీంతో రాజు అక్కడే స్వామిని కొలువై ఉండాలని కోరగా విష్ణువు తన చక్రప్రయోగం చేసి ఓ వటవృక్షము వద్ద క్షీర జలంతో కూడిన కూర్మగుండంను సృష్టిస్తాడు. చక్రము వెళ్ళిన మార్గం నుంచి ప్రత్యక్షమైన శ్రీ మహాలక్ష్మితో కలిసి లక్ష్మీ సమేతి సమేత శ్రీకూర్మనాథునిగా అక్కడ కొలువై ఉన్నట్లు మనకి చెప్తారు. ఆలయానికి శాపం. ద్వాపరయుగం కాలంలో బలరాముడు శ్రీకూర్మ దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైన భైరవుడు ఆయనను లోనికి అనుమతించలేదు. దీంతో కోపానికి గురైన బలరాముడు భూమిపై మరెక్కడా కూర్మావతారంలో ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రం ఇదిగా ప్రసిద్ధికెక్కినట్లు మనం చెప్పవచ్చు. ఆలయ విశిష్టత. శ్రీకూర్మంలో స్వామివారి విగ్రహం పడమటి ముఖాన ఉండటం విశేషం. ఈ ఏ ఆలయంలో లేని విధంగా ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఆలయంలో దొరికిన చారిత్రక ఆధారాల ప్రకారం నాలుగవ శతాబ్దానికి ముందే ఇక్కడ ఆలయ నిర్మాణం జరిగినట్లు తెలుస్తోంది. కళింగ, ఆంధ్ర, చోళ వంశాల కాలంలో ఈ ఆలయానికి బాగా అభివృద్ధి జరిగింది. ఏడవ శతాబ్దం నుంచి ఆలయ ప్రాముఖ్యత విస్తరించినట్లు చెప్తారు. గాంధర్య శిల్పం సంపద అని పిలువబడే స్తంభాలు ఆనాటి రాజుల పేర్లు కీర్తిని చాటి చెబుతాయి. ఆలయానికి వెలుపల శ్వేత పుష్కరిణి ఒకటి ఉంటుంది. అద్భుతమైన వాస్తు కళతో కనిపించే ఈ ఆలయం నూట ఎనిమిది ఏకశిలా రాత్రి రాతి స్తంభాలు కనిపిస్తాయి.
అయితే వీటికి ఒకదానిలో ఒకటి పోలిక లేకపోవడం విశేషం. ఆలయంలో ఒక రాతి పీఠంపై కూర్మనాథ స్వామి దర్శనమిస్తారు. అడుగు ఎత్తు, ఐదు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో స్వామివారి విగ్రహం ఉంటుంది. నిత్యం స్వామివారి విగ్రహం సింహాచలం అప్పన్న మాదిరిగా గంధపు పూతతో కనిపిస్తుంది. ఆలయ పరిసరాల్లో శ్రీ వరదరాజస్వామి, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు, కోదండరామస్వామి ఆలయాలు కూడా అక్కడ ఉన్నాయి. ఆలయ ప్రత్యేకతలు: విష్ణువు కూర్మావతారంలో ఉన్న ఏకైక స్వయంభూ ఆలయం ఇదే. ఈ ఆలయం నిత్యాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచంలో దుర్గామాత వైష్ణోదేవి రూపంలో ఉన్న రెండవ ఆలయం శ్రీకూర్మం. ఇక్కడికి వారణాసికి వెళ్ళడానికి సొరంగం మార్గం ఒకటి ఉందని, ప్రస్తుతం దీనిని మూసివేసినట్లు చెప్తారు. వారణాసి మాదిరిగానే చనిపోయిన వారి అంతిమ కర్మలను నిర్వహించి మోక్షస్థానంగా శ్రీకూర్మంకు ప్రత్యేక గుర్తింపు ఉంది అని చెప్ ఈ పుణ్యక్షేత్రమునకు చేరుకొనడం ఎలా? చాలా సులభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం పట్టణమునకు రమారమి పదిహేను కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మం ఉంది. ఇతర రాష్ట్రాల నుంచి ఈ ప్రాంతానికి రావాలి అంటే ఈ ప్రాంతమునకు విమాన మార్గం ద్వారా వచ్చి విశాఖపట్నంలో దిగి రోడ్డు మార్గం ద్వారా ఇక్కడికి చేరుకోవలసి ఉంటుంది. విశాఖ నుంచి శ్రీకూర్మం సుమారుగా నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీకాకుళం పట్టణం నుంచి ప్రతి పదిహేను నిమిషాలకి ఇక్కడకి బస్సు రవాణా సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఆలయము తెరిచే ఉంటుంది. బస్సులు, ఆటోలు, టాక్సీలు ద్వారా పర్యాటకులు ఇక్కడకు సులభముగా చేరుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యములు కలిగి ఉన్నటువంటి ప్రాంతం. బస్సులు, ఆటోలు, టాక్సీలు ద్వారా పర్యాటకులు ఇక్కడకు సులభముగా చేరుకోవడానికి వీలుగా అన్ని సౌకర్యములు కలిగి ఉన్నటువంటి ప్రాంతం.